వీడియో పెట్టాను కదా, ఇది చూసారా దాలియా ఎంత బాగా పూసారు, దాలియా అన్నమాట. ఇదిగోండి కనకాంబరాల పక్కన విరజాజి పెట్టాను, ఇంకా ఉన్నాయి మొగ్గలు కొయ్యాలి. చూసారు కదండి విరజాజి మొగ్గలు అలాగే కనకాంబరం మొగ్గల పువ్వులు మనకి ఇవాళ హార్వెస్ట్. ఇంకా కోస్తాను, వీడియోలు ఎంత అవుతుందని ఆఫ్ చేశానండి. విరజాజి ఇంకా ఉన్నాయి, సన్నజాజి ఉన్నాయి, విరజాజి ఉన్నాయి. ఈ రెండు కలిపి మాల కడితే చాలా బాగుంటున్నాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో మన ఫ్లవర్స్ అదే కనకాంబరాలు విరజాజి హార్వెస్ట్ చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.